ఎక్కడో విన్నాను, మగపిల్లలకి మొలతాడు కడతారు కదా సార్, వాళ్ళు లావ్ అయిపోకుండా కడతారు అని విన్నాను. నిజమే సార్? లావ్ అంటే అది లావ్ అయితే తెగిపోతుంది కదా.
అదే తెగిపోయేంతనా వీడికి తెగిపోయేంత లావు అయ్యేటప్పటికి వీడి ప్యాంట్లే పట్టవు కదా లా మోతాల కంటే.
ఆ!
అది కాదు, మొలతాడు ముందందరూ పంచెలు కట్టుకునేవాళ్ళు.
అవును.
పంచెలకు పట్టు కట్టుకోవాలా, దాన్ని తిప్పుకోవాలా, దాన్ని ముడేసుకోవాలా, దాన్ని మర్చుకోవాలా, దానికని మొలతాడు ఉంటుంది. రెండోది ఏమంటే ఆ మొలతాడు ఎక్కడన్నా అవసరమైనప్పుడు ఏదన్నా దారం వేసుకొని ఎవరన్నా ఏదన్నా లాగడానికో, ఇంకేదన్నా అవసరమై ప్యాకెట్ కట్టడానికో, దేనికన్నా అవసరమైతే ఇన్ని ఆలోచించి కట్టింటారు.
అంతే సార్.
అది దిష్టి అంటారు కానీ దాని దానికి పెద్ద స్పెషాలిటీ ఏమీ లేదు, దానివల్ల అయ్యేది ఏమీ లే. ఇప్పుడు లోపల హిమోగ్లోబిన్ లేకుండా, ఓపిక లేకుండా, షుగర్లు బీపీలు వచ్చి పడితే మొలతాడు ఎంత మంచిది, బంగారు మొలతాడు కడితే కూడా ఏమవుతుంది, ఎన్ని పూజలు చేసినా ఏమవుతుంది?
హ్మ్. అంతే. ఆరోగ్యమే మనకు అన్ని విధాలా అన్ని రక్ష. అన్ని విధాలా రక్ష.
ఆరోగ్యం ఉండేదానికి మీతో మీరు ఉండాలా, అన్నీ తెలుసండి.
అదే కదా!
వాళ్ళు కొన్నన్నా చేసేదానికి శక్తి తెచ్చుకొని ఒకటోటి మొదలు పెడితే వాళ్ళకి మీ మనసే మీకు బెస్ట్ ఫ్రెండ్ అన్ని చెప్తారు. మనం ఎప్పుడైతే దాన్ని పక్కన పెట్టి పెద్దోళ్ళు చెప్పింది వినం కదా జనరల్గా, పక్కన పెట్టినామా అరే రే సాయంత్రం అయితే ఎందుకు పోతావురా, లేట్ అయిపోయింది, వర్షం పడేట్టుకుంది అంటాడు.
అవును.
ఏఫా ఇప్పుడే చెప్తాడు, నిజంగానే వర్షం పడతా ఉంటుంది, వర్షం పడే కాలమే ఆయన చెప్పిండు, ఆయన లెక్క చేయం. అందుకని మనం పెద్దోళ్ళు చెప్పింది వినము, మనం చెప్పింది మనం వినము. ఎవడో పెద్ద లీడర్ వచ్చేదో చెప్పాలా అమ్మా అని చూస్తాము. అప్పుడు ఏమవుతుంది, నువ్వు ఇంకా వీక్ అవుతావు. ఏదో గురువులు చెప్పిందే పర్ఫెక్ట్ అనుకొని వాడు ఏం చెప్పినా ఫాలో అవుతా, కుడి పక్కన లేయాలా, మీరు ఎడం పక్కన లేస్తే మీకు అశాంతి అంటే వాడు బై మిస్టేక్ ఎడం పక్కన లేచింటాడు, వాడి కాలు కొట్టుకుంటుంది, దీనివల్లే కొట్టుకుంటుందేమో అనుకుంటాడు. నువ్వు కాలు చూసి నడిస్తే కొట్టుకోదు, దానివల్ల దానికి దీనికి ఏం సంబంధము? అరే ఇంకా జాగ్రత్తగా తోలాలా, డ్రైవింగ్ చేయాలనుకోవాలా. ఈరోజు ఎవరో పిల్లి వచ్చింది ఎదురుగా కాబట్టి నేను నాకు ఈరోజు పోను అని పనులు పో, ఏందిరా అవన్నీ? నువ్వు అవే పిల్లి వచ్చినా అది జరిగినా అపశుభం ఏమీ లేదు, నువ్వు అలర్ట్గా ఉండాలి.
అంతే.
ఎనీ డెసిషన్, డ్రైవింగే కాదు, ఒక డెసిషన్ కోప్పడాలనా లేదా, అసలు ఇది అవసరమా, ఎదుటోడిని ఎదుటోడిని మారద్దాం అనుకునేది అన్నిటికంటే ఎక్కువ స్ట్రెస్. అది మన ఇంట్లో ఇంటిలో ఉండే వాళ్ళు మారద్దాం అనుకునేది ఇంకా ఎక్కువ స్ట్రెస్.
ఇప్పుడు మరి భర్త బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయనుకోండి, ఏం చేయాలి?
ఏం చేయాలా? ట్రై చేసింటావు, చాలా తిట్టింటావు, అరిసింటావు, ఎవరితో చెప్పించింటావు, ఏమేమో చేసింటావు, మారలా. వాడు ఏం చేస్తాడు, ఈ స్ట్రెస్ తట్టుకోలేక ఇంకా ఎక్కువ తాగుతాడు. అప్పుడు ఏం చేయాలా, ఏమండి మీరు సాయంత్రం ఇంటికి వచ్చేసిండి, మంచిగా స్నానం చేసి మన ఈడే మందు తాగుదురు అని చెప్పి మహాసాధు ఎవరన్నా ఉంటే దొండి థర్టీ ఎంఎల్ తాగండి మీరు, మంచిగా నేను మిక్చర్ చేసి పెడతా తినండి, నేను కూడా మీకు మీ కంపెనీ ఇస్తా, ఏదో మజ్జిగో ఏదైనా తాగుతా, టీ తాగుతా, మీరు కావాలంటే మందు తాగుతా అని చెప్తే వాడు బయట పోయి ఓ లీటర్ తాగకుండా ఈ థర్టీ ఎంఎల్ లేదా సిక్స్టీ ఎంఎల్తోనో తొంభై ఏళ్ళు హ్యాపీగా ఉంటాడు కదా.
హ్మ్.
ఇంటెలిజెంట్ వాళ్ళైతే అట్లే చేయాలా.
కానీ మందు బ్యాడ్ కదా సార్ జనరల్‌గానే?
హండ్రెడ్ పర్సెంట్ బ్యాడే. ఇప్పుడు మార్ మీరు మార్చలేరు అని దానికి చెప్తా ఉంటా.
కానీ బ్యాడ్‌లో అంతే.
మా ఇప్పుడు ఆ స్ట్రెస్, ఆఫీస్ స్ట్రెస్, ఇంకో స్ట్రెస్ కాక ఇంకా ప్లజెంట్గా ఉండాలని బయటకు పోయి ఫ్రెండ్స్తో తాగుతాను.
అంతే.
నువ్వు ఇంట్లో కూడా స్ట్రెస్ పెట్టి తడతా కొడతా, నువ్వు వస్తే నేను కొడతానంటే ఇంకా ఎక్కువ తాగేసి పడిపోయే స్టేజ్లో వస్తాడు.
అంతే కదా!
సో నీ లివర్ దెబ్బతింటుంది, డబ్బులు పోతాయి, సొ సొసైటీలో అవమానము. వీటికంటే హాయిగా వచ్చేసి భార్య భర్త అనేది కొంచెం మాట్లాడుకొని, చాలామంది మా ఫ్రెండ్స్లో అదే పెట్టి మంచిగా పెట్టేవాళ్ళు ఉండరు మా పెద్దోళ్ళు, మా మా ఫ్రెండ్ వాళ్ళ నాన్న వాళ్ళు.
ఆ!
ఆయనకు తొంభై ఏండ్లు, ఇంట్లోనే తాగుతాడు, హాయిగా ఉండడు. అంటే అట్టని చెప్పి తొంభై తాగమని కాదు నేను చెప్తా ఉండేది,
అర్థమైంది. అర్థమైంది సార్. అదే. అంటే ఆ పెద్ద సమస్యకి ఇది చిన్న పరిష్కారం.
చిన్న పరిష్కారము. సో అంత ప్రేమగా నువ్వు పెడితే థర్టీ ఎంఎల్ కొన్ని రోజుల తర్వాత ఈ పొద్దు వద్దులే అబ్బా, ఈరోజు నేను కూడా టీ తాగుతానులే అని ఓ రోజు అనొచ్చు. సో ఆయన కూడా ఇది వద్దులే అబ్బా, ఎందుకు ఇదంతా మంచిది కాదని ఆయన కూడా అట్లా అట అట్ట జయించేదానికి ఛాన్స్ ఉంది.
అంతే కదా!
అంతే ఆ లెవెల్లో ఆలోచించే మహిళలు మగోళ్ళు ఉండారా అనేది తెలియదు.
సార్ ఇప్పుడు టు మనం మామూలుగా ఉప్పు తినొద్దు, ఉప్పు తినొద్దు హార్ట్‌కి మంచిది కాదంటారు. మళ్ళీ టూత్ పేస్ట్‌లో ఉప్పు ఉందా అని అడుగుతారు. ఉప్పు తినాలనా? తినకూడదా?
పద్నాలుగు రకాల కెమికల్స్ వేసి ఒక టూత్ పేస్ట్ని వేసి నోట్లో ఉండే మంచి బ్యాక్టీరియాని చంపేస్తే అది మంచిదా కాదా అని చూసుకోండి. మీ పళ్ళన్నీ ఇరవై ఇరవై ఐదేళ్లకు అందరికీ బాగా సారంగ దరియా పాట పెట్టుకొని ఇంత పేస్ట్ చేసుకొని దుద్ది దుద్ది మొత్తం ఎనామిల్ అంతా పోతా ఉంది. ఎందుకు వచ్చింది మరి? చిన్న బుడ్డు నుంచి టూత్ పేస్ట్లో వాడిన పిల్లలకి అందరికీ సెన్సిటివ్ టూత్ ఎందుకైంది? ఆ సెన్సిటివ్ టూత్ దానికి మళ్ళీ ఇంకో సెన్సిటివ్ పేస్ట్ ఒకటి పెట్టి దాన్ని ఇంట్రొడ్యూస్ చేసి మళ్ళీ ఇది కాకుండా పళ్ళు ఎత్తు దిగులు కాబట్టి ఈ బ్రష్ వాడు.
హ్మ్.
ఏందిరా మీరు చేస్తూ ఉంటే తిక్క పనులు మమ్మల్ని తిక్కబట్టించి మాకు అసలు ఆలోచన జ్ఞానమే లేకుండా చేసి జనాలకు అందరికీ ఆడుకుంటూ ఉంటారు. అసలు ఆ టూత్ పేస్టే మంచిది కాదు.
హ్మ్.
అసలు టూత్ పేస్ట్ మా బ్యాచ్ అంతా నిలిపేసినాం.
హ్మ్.
టూత్ పేస్ట్ నిలిపేసిన దానికి మాకు నోట్లో బ్లిస్టర్స్ వస్తాయి కదా, పుళ్ళు పడతాయి, అప్పుడప్పుడు చర్మం లేసి పుళ్ళు పడతాయి, అది తినలేము గినలేము అంటూ ఉంటారు.
అవును.
అవన్నీ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఎందుకు? మంచి బ్యాక్టీరియా మిలియన్స్ మిలియన్స్ ఉంది.
సో, ఆ పుళ్ళొచ్చేవి అందుకే వస్తాయా sir?
One of the reason because there is no good bacteria in your. నువ్వు మామూలుగా గమ్స్ను బాగా మసాజ్ చేసి ఏదో పళ్ళ పొడి వేసుకొని రుద్ది వన్ మినిట్ బ్రష్ చేస్తే, వేపలు ఉంటే బెస్ట్, వేప చెట్లు ఉంటాయి కొత్తది కాబట్టి వన్ మినిట్ చేసి ఆ బ్రష్ని పదేళ్ళు వాడచ్చు.
హ్మ్.
అదే బ్రష్తో నాలుగైదు క్లీన్ చేసుకుంటే అయిపోయాయి. మేమంతా అదే ఇప్పుడు నేను చెప్పేటివన్నీ నేను చేస్తూ ఉంటాను. మాకు నోట్లో స్మెల్ లేదు. మాకు ఇంత ముందర కింద పక్క పళ్ళు అరిపోయింది, ఇటు రుద్ది ఎందుకు కింద పక్కన అరిపోయింది ఎందుకు అని ఆలోచిస్తే, నువ్వేమన్నా పళ్ళు కొరకుతావేమో అన్నాడు మా డాక్టర్. పళ్ళు అరిగిపోయేవారు కొరకుతారు ఎవరన్నా? కాదు. రాత్రి కొరకుతావేమో అన్నాడు. రాత్రి కొరికితే నా భార్య ఎందుకు రాత్రంతా కొరకుతానే ఉంటారా? కాదు. మళ్ళీ ఆలోచిస్తే మీరు ఎవరన్నా చూడండి, టూత్ పేస్ట్ వేసి రైట్ సైడ్ కింద రుద్దుతాం చూసుకోండి మీరు అందరూ. సో రైట్ సైడ్ కింద అరిగిపోయినాయి నాకు.
హ్మ్.
అంటే టూత్ పేస్ట్తో గ్రైండింగ్ పేస్ట్ చేస్తే మనము ఇనుము రుద్దినట్టు అరిగిపోతా ఉంది. Enamel toughest object in your body, అది కూడా టూత్ పేస్ట్ అరిగిపోతా ఉంది. మంచి బ్యాక్టీరియా చచ్చిపోతా ఉంది. సో మంచి బ్యాక్టీరియా సైనికుల్లాగా నోట్లో ఉండి ఫస్ట్ ఎంటర్ అయ్యేది నోరు ముక్కివే కదా, సో అక్కడ ఫైటింగ్ చేసి నిలిపేస్తారు.
హ్మ్.
సో మీరు డెటాలు లిస్టిన్ పుక్కిలిచి ఉండి జీరో బ్యాక్టీరియా అంటే అరే గూగుల్ చేయండి రా, చాట్ జీపీటీ చేయండి. డెబ్బై ట్రిలియన్ సెల్స్ ఉంటే మీ బాడీలో ఐదు వందల ట్రిలియన్ల మైక్రోబ్స్ నీ పొట్టలో ఎక్కడ చూసినా, చర్మం మీద ఎక్కడ చూసినా ఉండి
మరి నోరు వాసన ఎందుకొస్తుంది సార్ చాలా మందికి? బ్యాడ్ బాక్టీరియా వల్లా?
చెత్త చెత్తంతా తిని లోపలంతా స్వెట్ వాసనే, నోరు వాసనే, మనిషి వాసనే, ఆలోచనలు కంపే.
సో, ఆ ఫుడ్ వల్లే మనకి బాడీ ఓడర్ డెవలప్ అవుతుందంటారు.
అంతే. నువ్వు వేసే రిఫైండ్ ఆయిల్, చక్కెర, బ్రాయిలర్ కోళ్ళు, కాఫీలు, టీలు, పిజ్జాలు, కలర్లు ఇన్ని వేస్తే ఎట్ట తట్టుకుంటే బయట పంపించాలి కదా. అది కిడ్నీలు ఫిల్టర్ చేస్తా, ఈ స్కిన్ బయట పంపిస్తూ ఉంటుంది, లివర్ ఏదో పెట్టుకొని దాపెట్టుకుంటుంది, ఇన్ని జరుగుతూ ఉంటాయి. మంచి బ్యాక్టీరియా నోట్లో ఉంటే ఫస్ట్ అక్కడే అయిపోతుంది. సో అక్కడ ఫెయిల్ అయితే గొంతు లేకపోయి థ్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుంది, అక్కడ ఫెయిల్ అయితే లంగ్స్ లేకపోతుంది. అట్లా మూడు అంచెలుగా ప్రొటెక్షన్ ఉంది మనకు బాడీలో. లోపల కూడా పొట్టలో కూడా గట్ మైక్రోబియం అని మనం ఈసారి ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. సో పొట్టలో మంచి బ్యాక్టీరియా ఉంటే హ్యాపీగా ఉంటావు అని.
అవునవునవును.
సో బ్యాక్టీరియాని చంపేసేది యాంటీబయాటిక్స్ ఎమర్జెన్సీకి ఓకే, రెగ్యులర్ యాంటీబయాటిక్స్ వాడేది ఏంది? సో నీ ఇప్పుడు అందరూ పెద్ద పెద్ద వాళ్ళందరూ గట్ మైక్రో గురించి మాట్లాడుతూ ఉంటారు.
అంతే కదా!
సో కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా అంటే కడుపు చల్లగా ఉంటే అమ్మలాగా అది గట్ బ్రెయిన్ బ్యారియర్ దాటుకొని ఈ బ్యాక్టీరియా పైకి పోయి బ్రెయిన్లో డాన్స్ చేస్తాయి, అప్పుడు నువ్వు హ్యాపీగా ఉంటావు. సో దానికి ఈ acidic foods, process foods, packed foods, చెత్త తినకుండా ఎక్స్పీరియన్స్ కానీ అంటా ఉన్నాను. నేను చెప్పేది ఏంటి, నేనే పెద్ద మేధావేం కాదు, నేను సింప్లిఫై చేసుకొని నేను అలాగే చూసుకున్నా, అబ్జర్వ్ చేసిన. నేను మా ఇంట్లో మంచిగా రాగి ముద్ద, మా ఆనపకాయలు, చిక్కుడుకాయ అది తినేస్తే అమ్మ అని సాయంత్రం వరకు మన ఆకలి ఉన్నది, ఎనర్జెటిక్గా ఉంది. రాగి జావా ఎన్ని రోజులు తాగాలి సార్ అంటారు. ఒక వారం తాగండి. ఇప్పుడు టీలు కాఫీలు మమ్మల్ని అడిగి తాగుతా ఉంటారు, తాగుతానే ఉంటారు కదా పెప్సీలు గిప్సీలు అన్నీ.
అంతే కదా!
ఇప్పుడు రాగి జావా ఒక వారము పొద్దున్నే మూడు గ్లాసులు తాగేసి ఎక్స్పీరియన్స్ కాండి ఏమి అదొకటి చేయండి. రాగి జావా ఎలా చేయాలో మాకు తెలియడం లేదు సార్ అని ఫోన్ చేస్తాను.
అవును.
ఎట్లా కూడా చేయొచ్చు కదా, కొంచెం చిక్కగానో పలచగానో చేయొచ్చు కదా. ఇంకొంతమంది సార్ మా భార్య చేయడం లేదు సార్ మీరన్నా చెప్పండి అంటారు. మీ భార్య నా మాట ఎందుకు వింటుంది?
<laughs>
మీ భార్య కాళ్ళు పట్టుకుంటావో కాళ్ళు పట్టుకుంటావో చెయ్యలేదు, అంత ఇష్టం లేకపోతే నువ్వే నేర్చుకో. జొన్న రొట్టి చేసేది, రాగి ముద్ద చేసేది ఏం పెద్ద పని కాదు. ఇన్ని పనులు చేసే మగవాళ్ళకి ఇంట్లో రాగి ముద్ద ఇట్లా గెలికేది పెద్ద పని కాదు. వేడి నీళ్ళు జొన్నపిండిలో పోసి బాగా పిసికేసి చూడే రెండు రోజులు చేస్తే ఆమె కొంచెం జాలిపడి ఆమె చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఏంటి, మీ కుటుంబం హెల్తీగా ఉండాలనే దానికి అందరూ తపన పడతారు.
అవును.
దానికి ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయో అక్కడ ఎవరైనా చేయాలా. బట్టలు ఉతకాలైనా వంట చేయాలన్నా ఏదైనా మగవాళ్ళు ఏదైనా నేనేం లేదు,
అందరూ అవును అంతే కదా! అందరూ కలిసి చేసుకునేది.
అందరు కలిసి చేయాలా. ఫోన్ చేసి ఫుడ్ ఇంటికి తెప్పించుకునేది వచ్చేస్తే మంచి ఫుడ్ ఎందుకు పెడతారు ఎవడైనా?
సార్ మరి ఉప్పు కదేంటి సార్? ఉప్పు ఉప్పు వాడాలనా వద్దా? కొద్దిగా వాడమంటారా? ఈ pink salt red
ఇప్పుడు very simple అండి, very very simple. Pink salt, Himalayan pink salt మీరు ఎంత తగ్గించి, మీరు బాగా అలవాటు అయినారు కొంచెం తగ్గించండి. కొన్ని రోజులకి ఇది ఓకే అనిపిస్తుంది, మళ్ళీ కొంచెం తగ్గించండి. అట్లా జీరో సాల్ట్ చేసే పనిలే, కొంచెం వేసుకొని మీ ఇష్టంగా రుచిగా ఆరోగ్యంగా హ్యాపీగా తినాలా.
మీరు ఆవకాయ తింటారా సార్? కొత్త కొత్త ఆవకాయ పెట్టినప్పుడు
ఆవకాయ తింటా, ఎందుకు తిన్నో నాకేం రోగాలు లేవు, నేను ఎందుకు హ్యాపీగా ఎప్పుడు అంటే రెగ్యులర్ కాకపోయినా ఆ పెరుగన్నం లేకి ఉప్మా లేకి ఆవకాయ బాగా తింటా నేను మంచిగా.
అందులో ఉప్పు బాగుంటుంది కదా సార్, అందుకు అడుగుతున్నా.
ఉండి ఏం కాదు, ఏమవుతుంది, నాకు అన్నీ బాగానే ఉన్నాయి కదా.
అన్నీ నార్మల్గా కూడా కొంచెం తినొచ్చు.
ఇప్పుడు మీరు మంచి ఆరికలో సామలో జొన్న రొట్టెలో రాగి జావో తాగినప్పుడు మీరు ఫిట్గా ఉండేటప్పుడు ఇంత ఇంత ఉప్పు వేసుకొని తినం కదా. ఇన్ని స్వీట్లు తింటారు, పుల్లారెడ్డి స్వీట్లు అర కిలో తింటారు, ఇంత ఉప్పు తినలేరు కదా. సో ఆ ఉప్పు డెఫినెట్గా మంచిది కాదు, చక్కెర డెఫినెట్గా మంచిది కాదు, రెండు ఈక్వల్లీ బ్యాడే.
అంతే.
కానీ చక్కెర తినేంత ఉప్పు తినరు కదా.
అవును. అంతే కదా!
రెండోది ఉప్పును మనము తగ్గించేదానికి చాలా స్కోప్ ఉంది ఎక్కువ తినే వాళ్ళకి. ఉప్పు లేకుండా ఏడుస్తా తినే పనిలే.
మీరు భోజనానికి పోయినప్పుడు ఇష్టంగా తినాలి.
అది ఇది చాలా మంచి పాయింట్ సార్ మీరు చెప్పింది.
ఏడుస్తా ఇప్పుడు అబ్బా నాకు నాకు షుగర్ వచ్చింది ఏడుస్తా తినాలి, ఉప్పు లేకుండా దగ్గర లేకుండా అనే అంత స్టేజ్ తెచ్చుకోకుండా మీరు బాగా ఎక్సర్సైజ్ చేసి వాకింగ్ చేసి రైట్ ఫుడ్ తిని ఎప్పుడన్నా ఓ స్వీట్ తినొచ్చు, బెల్లంతో చేసుకోండి. ఎప్పుడన్నా ఉప్పు కొంచెం ఎక్కువైనా it's okay, కొంచెం ఎక్కువైతే ఫస్ట్ మీరు ఇంట్లో అవి మీరు మంచిది కాదు కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి. అనవసరం మళ్ళీ ఉప్పు ఇది ఎక్స్ట్రా వేసుకోకుండా అంత తగ్గించేయండి. ఎవరికన్నా మరీ కావాలంటే కొంచెం వేసుకుంటాడు, వాళ్ళు కూడా చిన్నగా తగ్గించుకుంటూ వస్తారు. తగ్గించుకునేది మంచిదే.
అవునవునవును.
ఇవన్నీ సింపుల్ అండి, మనం మాట్లాడుతున్నవన్నీ వెరీ సింపుల్. ఎక్కడ టార్గెట్ చేయాలంటే గాలి, నీళ్లు, ఆహారం. ఫస్ట్ మంచి గాలి ఉండాలా, జూబ్లీహిల్స్ దొరకదు అది, మీరు ఎక్కడ పోతారో పోండి. మన నీళ్లు కావాలంటే మంజీరా నీళ్లు బాగా వేడి చేసుకొని తాగొచ్చు, డెఫినెట్గా బెటర్ అవి.
ఈ బాటిల్ నీళ్ళు వద్దంటారు
డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్. నేను అందుకే నా బాటిల్ తెచ్చి పెట్టుకొని ఉంటా, స్టీల్ బాటిల్. సో దీంట్లో పట్టుకుంటా వీలైనంత వరకు మంజీరా వాటర్, లేదంటే మీ ఇరవై లీటర్ can వస్తుంది కదా దాంట్లో పట్టుకొని నేను పెట్టుకుంటా. ప్లాస్టిక్ బాటిలే కొనను నేను, టిష్యూనే వాడను. నా కర్చీఫ్ నేను పెట్టుకుంటా, టిష్యూ వాడను అస్సలు.
మరి బాగా ఎక్కువ టిష్యూలు వాడతారు కదా సార్ మన వాళ్ళందరూ.
అదే అడిగి పరపర పర్రాలు బీకేసి వీళ్ళ తాత ఏమో చెట్లు నాటినట్లు చెట్ల నుంచి కదా పలుపు వచ్చేది.
అవును.
సో ఒక చిన్న కర్చీఫ్ పెట్టుకొని రెండు రోజులకు ఒకసారి అటు నీళ్ళలో ఉతుకుంటే అయిపోయా. మీ కాఫీ గ్లాస్ ఎండిపోగానే మీరే కడిగి ఆడ పెడితే ఇంత నీళ్ళల్లో అయిపోతుంది. మీ ప్లేట్ మీరే కడుక్కునేస్తే మీరు మంచి గానుగ నూనెతో పల్లీల నూనె ఏదైనా వాడినారనుకోండి, ఆ నూనె కదా ఉంటుంది ప్లేట్కి, పాత్రలకి అన్నిటికీ. మీరు అప్పటికప్పుడే కడిగేసి జిడ్డు జిడ్డు ఉంటుంది అనుకో, జిడ్డు మంచిది కాదు అని అంటే జిడ్డు ఎందుకు తింటాడో ఇంత నూనె అనియ్యా. ఇప్పుడు మంచి జిడ్డు తయారు చేసినావమ్మా, గానుగలో మంచి జిడ్డు తయారు చేసినావు, పల్లీల నూనె నువ్వుల నూనె ఏదో వాడుతూ ఉండవు, దాంతో వంట చేస్తావు, ప్లేట్లు వేసుకుంటావు, కూరలు వాడతావు, అన్నీ చేస్తావు. అప్పటికప్పుడే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా ఎవరినా పోయి ట్యాప్ కింద కడిగేస్తే ఎండిపోకుండా ఉంటుంది. ఎండిపోతే ఇంత ఇంత కడిగి కడిగి మళ్ళీ ఆ గ్రీన్గా ఉండేది అదేందో ఆక్సో గిక్సో అదేదో వేసి పేస్ట్ చేసి బాగా రుద్ది క్లీన్గా తళతళ మెరాలంట, దాంట్లో కనిపించాలంట.
మన మొహం కనిపించాలి సార్ అందులో,
దానికి ఆ గిర్రల్లో అంతా పోయి ఈ పచ్చగా ఉండే ఈ అవన్నీ అంటుకుంటాయి, ఆ సందుల్లో అంతా అట్లే ఉంటుంది.
సబ్బు అంటుకుంటుంది,
సాంబారు పోస్తే వేడిగా అది కూడా కరిగి వచ్చి సాంబార్తో పాటు రోజు తాగేదా.
<laughs>
దానికంటే మీ జిడ్డు మీకే ఉంటే ఏం మీకు నష్టము.
ఏమి లేదు.
అందుకని నేను మా అమ్మ ప్లేట్ సపరేట్ చేసుకున్నా, నా ప్లేట్ నేనే కడుగుతా. వీలైతే మీ ఇంటికి వచ్చి మీరు భోజనం పెట్టినా మీరు నాకు అలౌ చేస్తే నా ప్లేట్ నాకు కడిగి పెట్టేస్తా. ఎందుకు అంత నీళ్ళన్నా మిగులుతాయి కదా. ఆ ఎండిపోయి నానబెట్టి సోపేసి రుద్ది తల ఎందుకు మెరవాలా?
అంతేగా.
అదే జిడ్డును నువ్వు మంచి పల్లీల నూనె కొనుక్కొని నాలుగు వందలు పెట్టి కొనుక్కుంటాడు. ఆ నూనె కొంచెం తగులుకొని ఉంటే నీకేం బాధ? ఎందుకు మెరవాలి? అది బుర్ర పెట్టండి, బుద్ధం శరణం గచ్చామి, బుర్ర పెట్టండి, అన్ని విషయాలు మీకే తెలుస్తాయి.
అంతే అంతే కదా సార్, చాలా లాజిక్ ఉంది మీరు చెప్తున్నట్టు.
అట్లా నేను నేను చెప్పింది అదే మీకు. చిన్న చిన్న పనులు చేసి ఆనందంగా ఉంటాను నేను. నేను బాటలు వాడను, నేనే జన్ను, నేను కాఫీ గ్లాసు నేనే కడిగేస్తాను, మీ ఇంటికి వచ్చినా నేనే కడుగుతా. మొన్న ఏదో పాయసం తింటా అంటే కింద పడిపోయింది. అక్కడ ఏదో నాకు సన్మానం చేసే ప్లేస్ బీదర్ దగ్గర కర్ణాటకలో. నేను అందరినీ పంపించేసి ఎత్తదామని వెయిట్ చేస్తాను, అందరూ చుట్టూనే ఉన్నారు. లాస్ట్ ఒక్క ఆయన మిగిలినాడు. నేను ఎత్తలేదు అనుకో అదంతా తొక్కి తొక్కి మొత్తం అవుతుంది, ఇన్ని నీళ్ళు కావాలి. నేను కింద సార్ నేనే నేను అన్నాడు. ఏం అవసరం, నేనే హ్యాపీగా అంతా తీసి వేసి నీళ్లు పోసి నాకు ఎంత ఆనందం వేసింది తెలుసా.
నన్ను ఆపుతారని లేదా అందరి ముందర చేశాను నేను రెడీ. గాంధీ గారు అందరి ముందర బాత్రూమ్లు కడిగినాడు, చాలా సింపుల్గా ఉన్నామన్నాడు, సింపుల్గా. మరి ఆయన ఆదర్శంగా ఉండి మీరంతా ఇంత చెత్తగా ఆ గుడికి పోతా ఉంటుంది, ఇంత ఇట్లుంటుంది ఆమె వెనకాల చిన్న పాప పూల పాల ఎత్తుకొని వస్తారు. ఆమె ఆమె గుడికి పోయేటప్పుడు ఆమె పూల్ని ఇంకొక చిన్న పాపని ఎత్తుకొని రావాలన్నా నేను చూసిన అట్లా వాళ్ళని, అది ఎత్తుకునేది అవమానం అని పనుల దగ్గర ఎత్తుకొని ఇస్తారు.
అంతే కదా,
ఎంత అన్యాయం, ఏం ఏం ఆలోచిస్తారా మహానుభావులు ఎవరు అంటే. పొద్దున్న మనం లేచేటప్పటికి ఆరు గంటకు లేచి ఊర్లో ఉండే చెత్తంతా ఎత్తి నవ్వుకుంటా టీ తాగుతా ఆనందంగా ఎత్తి వాళ్ళు మనం రెడీ చేస్తాను, వాళ్ళు మహానుభావులు. అది చిన్న పని అనుకునే దానికి, వ్యవసాయం చిన్న పని అనుకునే దానికి, చేతివృత్తులు చిన్న పని అనుకునే దానికి ఇప్పుడు అవన్నీ వదిలేసి అందరూ ఈ ఈ రకంగా బాధలు పడతారు. మన దేశము suffering because of no respect for working class. ఏ దేశం వర్కింగ్ క్లాస్ గౌరవిస్తుందో ఆ దేశం బాగుంటుంది.
చాలా గొప్పగా చెప్పారు సార్. సార్ ప్రసాద్ గారు, మీరంటే చాలా గురి ఉన్న వాళ్ళు. ఇప్పుడు చాలా మంది మార్పులు చేసుకుని నేను కూడా రాగి జావ.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఎంతమంది గురి ఉంది అని అనుకుందాం. రీసెంట్గా ఒక వీడియో చూసిన, ఇప్పుడు టెలిస్కోప్లో మనం చూసినామే సోలార్ సిస్టమ్ అవన్నీ ఇప్పుడు చూసిండే చూడని ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఎన్ని ఉన్నాయి ఎన్ని ఉన్నాయని ఒక సైంటిస్ట్ చెప్పినాడు. ఈ సముద్రాలన్నీ ఖాళీ చేస్తే ఇసుక, సముద్రంలో ఉండే ఇసుక, బయట ఉండే ఇసుక అంతా చేస్తే కూడా ఒక్కొక్క మనిషికి నలభై మిలియన్ల అడుగులు వస్తాయంట. అన్ని ఉన్నాయి దీంట్లో. భూమి మన సోలార్ సిస్టంలో నథింగ్, దీంట్లో తెలుగు మాట్లాడో నథింగ్, దాంట్లో నా వీడియోలు చూసాడు నథింగ్, దాంట్లో ఫాలో అయ్యే వాళ్ళు నథింగ్. కాబట్టి నాకు తెలుసు నేను నథింగ్ అని. నాకు వద్దే వద్దు తల్లి, నాకు అందుకే ఏదో రాయి దీంట్లో ఎంతమంది చూస్తారో, ఎంతమంది రాయి తాగుతారో, ఎంతమంది జొన్న తింటారో మీరు చూసుకొని మీరు హాయిగా ఉండండి మీ అంతకు మీరు.
తప్పకుండా సార్.
దాంతో మన వల్ల మాన్నారు, మన వల్ల ఇంత వచ్చినారు, ఇది అది ఏం సంబంధం లే. You should become zero to be happy.
Sir twenty సిక్స్కి ఆరోగ్యానికి ఐదు సూత్రాలు చెప్పండి సార్. మీరు రాగి జావ ఎలాగో చెప్తారు.
పొద్దున్నే రాగి జావా, ఒక అరగంట సేపు హార్ట్ లంగ్స్ కొట్టుకునేట్లుగా పాల్పిటేషన్ వచ్చేట్టుగా ఎక్సర్సైజ్, వారానికి ఓ రోజు నువ్వులు నూనె పూసుకొని ఎండలో ఉండాలి. ఎవరికి డి త్రీ లేదు కదా,
ఎందుకు నూనె పూసుకుని ఎందుకు కూర్చోవాలి? అప్పుడు బాగా ఇంకుతుందా
త్రీ త్రీ టైమ్స్ ఎక్కువగా నీకు ఫోర్టిఫై అవుతుంది విటమిన్ డి త్రీ, ఎముకలు గట్టి పడతాయి నువ్వుల నూనె పర్టికులర్గా.
నూనె పూసుకొని కూర్చుంటే?
ప్లస్ కొలెస్ట్రాల్ కూడా బ్యాలెన్స్ అవుతుంది అని చెప్పి డాక్టర్ సుధా అని అవేకన్ ఇండియా ఒక ఆమె యుఎస్లో ఉంటుంది.
ఓహో, ఏమిటి నువ్వులు రాసుకుని ఎండలో కూర్చుంటే?
ఎండలో వారానికి ఒక రోజు కూర్చోండి, ప్రాబ్లం ఉంటే, నేను నెలకు ఒకసారి కూర్చోండి. ఉపవాసము వార ఏకాదశికి ఉపవాసం కంపల్సరీగా ఉండండి. పొద్దున్నే మిల్లెట్స్ ఓ పూట తిని సాయంత్రము జొన్నలు, సజ్జలు, దేశీ బియ్యం మార్చి మార్చి తినండి. ఇది రూల్ ఏం లేదు, ఇట్లా అట్లా జరిగినా పర్వాలేదు. పొద్దున్నే దేశీ బియ్యం తిని సాయంత్రం జొన్న రొట్టెలు తిన్నా ఎట్లున్నా పర్వాలేదు. ఏది రూల్ కాదండి, రైట్ థింగ్స్ చేయాలి.
అది
రైట్ థింగ్స్ కొంచెం ఇట్లా అట్లయినా పర్వాలేదు. ఇది తిని మళ్ళీ నీళ్లు తాగి మళ్ళీ నూనె తాగొచ్చునా, ఎట్లా ఒకటి తాగండి రా స్వామి, ఎట్లా తాగినా పర్వాలేదు.
<laughs>
అన్ని డౌట్లు పెట్టుకొని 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 పెద్ద టెన్షన్ అయిపోతాను.
సార్ అసలు బ్రెయినే పెద్ద టెన్షన్ సార్ నిజంగా.
అవును కరెక్ట్, అంటే అదే దానికి.
అసలు వరి అవుతూ.
అందుకే చిన్నగా మీరు టెస్ట్ చేసి చూసుకోవాలా. నేను ఇప్పుడు నీళ్లు తాగినాక బాత్రూమ్ పోదాం అనుకునేవాడిని కొన్నేళ్ల ముందర, దానికి దీనికి సంబంధం లేదు అనుకున్నా, దానికి సంబంధం లే. ఎయిట్ అవర్స్ నిద్రపోతే అనుకున్నా, అది పోయింది. రాత్రి టెన్ పడుకొని సిక్స్కి లేయాలనుకునేది ఒక్కరోజు సెవెన్ థర్టీకి పడుకొని నైట్ నేను సిక్స్కే తినేస్తా వీలైనంత వరకు. లేచేటప్పుడు టెన్ థర్టీ అయింది, ఫ్రెష్గా ఉంది. అప్పుడప్పుడే పడుకుంటా ఉంటారు మామూలు పడుకున్నారు. నాకు రూమ్ సపరేట్గా ఉంటుంది. ఆ రూమ్లోకి పోయి ఏదో పనులు చేసుకున్నా, పేపర్ చదువుకున్నా చూసుకున్నా చూసుకున్నా నాలుగు గంటలకు రాగి జావ చేసుకున్నా, తాగేసిన, రన్నింగ్ పోయినా రోజంతా యాక్టివ్. అప్పుడు పోయింది నాకు. ఎవడు చెప్పినాడు రా టెన్ టు సిక్స్ అని.
హ్మ్.
అది నా ఎక్స్పీరియన్స్.
సర్కేడియన్ రిథమ్ కదా sir?
Circadian rhythm first nap అంటారు. అంటే తినేస్తాను ఆరు గంటకి, ఏడుకో ఏడున్నరకు నిద్ర వస్తుంది చూడు, ఆ నిద్ర అరగంట పోయినా రోజంతా ఫ్రెష్ చూసుకోండి.
సో, సర్కేడియన్ రిథమ్ కరెక్టే. కానీ అది అది పెట్టుకోమని సావగొట్టి ఆ ఎనిమిది గంటలు పడుకోమనేది తప్పు.
Hundred percent
అంటే quality of sleep matters and the right time matters.
right time matters. Main stress లేకుండా బ్రెయిన్ని తిప్పి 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 నిద్ర కాదు, స్విచ్ ఆఫ్ అయిపోతా ఉంది అది.
హ్మ్. సో, స్ట్రెస్ పోవాలంటే ఏంటి సార్ ఆలోచించుకోవాలా? ఎందుకు మనం ఇట్లా ఆలోచన పెడుతున్నాము? ఎందుకు ప పిల్లాడికి మార్కులు బా రాలేకపోతే మనం ఎందుకు తోస్తున్నాము? ఎందుకు పాపను ఎందుకు పొద్దున్నే లేపి సావగొడుతున్నాము? ఇవన్నీ ఇట్లా.
ఇప్పుడు నేను కలిసి వచ్చిన ఒక ఫ్యామిలీని, ఆమె ఏం చెప్తా ఉంది, నా మా హస్బెండ్ కోసమని నేను నాకు షుగర్ వచ్చింటే నేను మిల్లెట్స్ తిన్నా, నాకు బాగా అయిపోయింది. మళ్ళీ మా హస్బెండ్కు ట్రై చేసిన ట్రై చేసిన ఆయన మిల్లెట్స్ తినలా, అందుకని నేను కూడా రైస్ తిన్నా, మళ్ళీ నాకు షుగర్ ఎక్కింది అంటాను. మరి ఏంది మీ హస్బెండ్ కోసము నువ్వు రైస్ తినేది ఏంది?
అవును. వండుకొని తిను విడిగా.
నువ్వు పెట్టుకోదే ఆ తినరంట. ఆడోళ్ళు ఏమంటే అందరికీ మళ్ళీ నా కోసం నేను సపరేట్గా ఎందుకు వండుకోవాలా అని ఏదో ఉండింది. ఎందుకమ్మా అట్లా, నువ్వన్నా ఆరోగ్యంగా ఉండు, మీ భర్త మిల్లెట్స్ తినో వాకింగ్ పోయి ఆరోగ్యంగా ఉండని ట్రై చేస్తా ఉండవు, ఆయన కాలా, నువ్వు అనారోగ్యం పాలయ్యేది కరెక్ట్ ఎట్లయితుంది?
హ్మ్. హ్మ్.
ఇది స్ట్రెస్.
రాగి ముద్ద చాలా బావుంటుంది. అదొక డెలికసీ అయిపోయింది. ఒక స్పెషాలిటీ. అంటే వెళ్ళి ఆ!
ఇప్పుడు మూడు వందలు కదా రాగి ముద్ద స్టార్ హోటల్లో,
మూడొందలు తెచ్చి అది తీసిన మంచి కంచు.
కానీ కర్ణాటకలో ఇరవై రూపాయలే రాగి ముద్ద, ఇరవై రూపాయలు.
ఆహ్, దాంతో ఏమిస్తాడు కూర?
దాంట్లో కూరస్తాడు, అది తినేస్తే సాయంత్రం ఇరవై రూపాయలు గడిపేయచ్చు రోజు కర్ణాటకకు పోతే రోడ్డు మీద.
అదే. హ్మ్.
ఫ్రెష్గా చేసి ఆమె తల్లి మహాతల్లి తీసుకొచ్చి పెడుతుంది ముద్ద ఇరవై రూపాయలు, రెండు ముద్దలు ముప్పై రూపాయలు, రెండు తీసుకుంటే పది రూపాయలు తక్కువ. సో అందుకే ఎవరు సంపాదన పోదండి, రాగి ముద్దలు తినేసి జొన్న రొట్టె తినేసి హాయిగా రోడ్డు తిరుక్కొని కేబీఆర్ పార్క్లో నడుచుకొని హాయిగా గడిపేయండి. పని చేయొద్దండి, ఎందుకు చేయాలా స్ట్రెస్తో ఏడుస్తా పని ఎందుకు చేయాలా?
సూపర్‌గా చెప్పారు సార్ అసలు. కానీ అంటే వింటే చాలా మందికి రెవల్యూషనరీగా అనిపిస్తుంది కానీ, మీరన్న ఎసెన్స్ అర్థమైంది. తిట్టుకుంటూ చేసే పని దానికి అసలు ఒక సార్థకత లేదు.
అందుకని నీ తృప్తి కోసం కాదు, ఎదుటోడిని మీ ఫ్యామిలీని ఎవరినో వాళ్ళని సాటిస్ఫై చేయడానికి అప్పు చేసి కారు కొంటాడు, వీళ్ళు కొంటాడు, బూజాకు పోతాడు, నీకోసం కాదు అది.
హ్మ్. ఆ!
బాడికి ఇంట్లో ఉండిన రోజులు హాయిగా వాడికి ఫోన్ చేస్తే వాడు వచ్చి రిపేర్ చేశా, ఓనర్ వచ్చి. సొంత ఇల్లు కట్టుకునే కాటికి అమ్మా ఇది కారే అది కారే ఇది రాలా వాటర్ రాలా ఎలక్ట్రికల్ గిల్ల చచ్చిపోతా ఉంటాడు, కట్టుకున్నతో వస్తూ ఉంటాడు.
హ్మ్. సో, ఇల్లు కొనడం కూడా పెద్ద స్టోరీ మనకు మనం చెప్పుకున్నది.
అంతే హండ్రెడ్ పర్సెంట్.
అంతేనా?
ఇల్లు ఎక్సెస్ మనీ ఉంది అని అప్పుడు కనుక్కొని మీ మంచిగా దాంట్లో ఎంజాయ్ చేద్దాము, డబ్బులు ఎంతైనా ఖర్చు పెడదాం అనుకునేవాళ్ళు అంతేగాని అప్పు చేసి ఈఎంఐలు కట్టలేక అంత పెద్ద ఇల్లు కొని ఆ ఈఎంఐల కోసమే ఇంకా ఇరవై ఏళ్ళు పని చేయాలనుకునే స్ట్రెస్తో చచ్చిపోతా ఉంటారు అందరూ.
చాలా గొప్పగా చెప్పారు సార్ ప్రసాద్ గారు. అయితే అరగంట ఎండలో కూర్చోవాలి నూనె రాసుకొని. తర్వాత మీరు చెప్పింది ఆ!
పొద్దున్నే రాగిజామండి, అరగంట మినిమం పరిగెత్తాలా, మళ్ళా మిల్లెట్స్తో గిల్లెట్స్తో ఫుల్గా ఒక పూట తినాలా.
ఆ! ఆ!
మిల్లెట్స్ ఇష్టం లేకపోతే జొన్నలు, రాగులు, సద్దలు కూడా మిల్లెట్సే.
దేశీ బియ్యం కూడా పర్లేదు.
దేశీ బియ్యం కూడా ఓకే. అంటే దేశీ బియ్యమే రోజంతా కాదు, డెఫినెట్గా రాగులు, సద్దలు, జొన్నలు కూడా ఉండాలా, దేశీ బియ్యం కూడా.
ఆ! ఒకసారి. హ్మ్. హ్మ్.
నాలుగు మీరు బ్యాలెన్స్ చేసుకోండి, ఎట్ట తిన్నా పర్వాలే.
ఆ!
దాంతో మీరు ఇడ్లీ చేసుకుంటారో, పిండితో దోశ చేసుకుంటారో, ఎట్టైనా చేసుకోండి. మధ్యాహ్నం సీజనల్ ఫ్రూట్స్ తినండి. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్, అరటిపళ్ళు, యాపిల్స్ కాకుండా కమలాకాయలు, సీతాఫలంకాయలు, మామిడి పళ్ళు, అల్లనేడికాయలు, జామకాయలు, సపోటాలు ఇక మధ్యాహ్నం తినండి.
హ్మ్. హ్మ్.
సాయంత్రం ఎప్పుడెప్పుడు అవుతుందా తినేద్దామా అని అర్లీగా ఆరు గంటలకు భోంచేయండి. That is life.
That is life. ఎక్సలెంట్‌గా ఉంది సార్. ప్రసాద్ గారు, మీరు చెప్పే హ్యూమర్, మీకు సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఎట్టొచ్చిందో తెలియదు. మీ ఇంట్లో ఎవరికుందో తెలియదు సార్. కానీ మీరు చెప్తూ ఉంటే పగలబడి మే- మాకు అసలు నవ్వే సగం స్ట్రెస్ పోయింది ఇప్పుడు మీరు చెప్పిన తీరుకి.
నేను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తా. మళ్ళీ అక్కడ నేను టీవీ ఉందా పోతుందా లేదా ఏం పట్టించుకోను. అందుకే కొంతమంది మా ఛానలే చూడండి, మీరు యూట్యూబ్ ఛానల్ లేదా మీదే నడుస్తారు. నాకెందుకు రా, నా రాగి జావా అనేది ఏదో నూరు మంది ద్వారా నూరు ఛానల్ ద్వారా అందరికి చేరాలి కదా.
అవును, అంతే.
నేనే పెట్టుకొని ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, నాకేం కర్మ, మాకు వద్దే ఇది. నాకు అసిడిటీ పోయింది, అల్సర్ పోయింది, బాగా బతికి బయటపడినా ఎండోస్కోపీలు ర్యాంటీన్లు లేకుండా. సామాన్యులు ఎవరన్నా అరే ఇంత సింపుల్గా చెప్తానండి ఏమో చూద్దాము అనుకుని సామాన్యులు, పెద్ద పెద్ద వాళ్ళకి పెద్ద హాస్పిటల్ ఉన్నాయి, కిడ్నీలు మార్చుకుంటారు, లివర్ వాళ్ళంతా వేరే సంగతి. సామాన్యులు అరే ఈ మందుల కంటే ఇదేదో జొన్న రొట్టి రాగి జావా చెప్తానుడు, ఏదో బాగానే ఉంది కదా అనే లెవెల్ దించేసాను నేను హెల్త్ని. నేనేం కషాయాలు మాట్లాడడంలే, ఈ మిల్లెట్స్ తినండి అనడంలే, ఏం చెప్పడంలే. రాగులు జొన్నలు సద్దలు ఇంకా వినపడతా ఉంది మన ఇళ్లలో. జొన్నలు కర్ణా తమిళ తెలంగాణ అంతా ఫేమస్, ఆ రాగులు కూడా మాట్లాడుతూ ఉంటారు.
అవునవును, అంతే కదా.
వీటితో కూడా మీ ఆరోగ్యం వచ్చేస్తుంది అని చెప్తే అరే ఇది కూడా చేయలేకపోతానమే అని ఏడ్చి చావాలి మిగతా ఎవరైనా చేయలేకపోతే.
అంతే కదా సార్.
ఇంత సింపుల్ చేస్తే కూడా మేము చేయలేమంటే ఎట్లా?
అంతే.
అంతవరకు మనం చేయగలం, దాని తర్వాత వాళ్ళ ఇష్టం. చెప్పుటే మన ధర్మం, వినకపోతే వాళ్ళ కర్మ.
ఈ ఐదు సూత్రాలతో మొదలు పెడతాను సార్ రెండు వేల ఇరవై ఆరుని. తప్పకుండా మీరు ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా మదనపల్లి నుంచి తప్పకుండా మాకు ఒక గంట కేటాయించండి సార్.
ఇస్తాను. రెండు వేల ఇరవై ఆరు అంటే వీళ్ళు ఏమన్నా ఇరవై ఏడు తర్వాత మళ్ళీ మనం మటన్ చికెన్ దంచొచ్చులే అనుకుంటారు.
ఆ.
లైఫ్ మొత్తం ఇరవై ఆరుతో మొదలుపెట్టి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ కాండి. ఇప్పుడు నేను రాత్రంతా జర్నీ చేసి పొద్దునంతా మాట్లాడి అరే భలే ఉండాలని నాకే అనిపిస్తూ ఉంటుంది. ఇట్లా బతకాలి కదా. ఒక గంట పని చేసి మూడు గంటల ప్రయాణం చేసి బెంగళూరు నుంచి మదనపల్లికి ప్రయాణం చేస్తానంటే రేపు లీవ్ అంట. అంటే ఈమె బస్సు తోసుకొని వచ్చింది, ఆ బస్సులో ఏసీ బస్సులో కూర్చొని కార్లో కూర్చొని వచ్చి ప్రయాణం చేశారంట. ముందు గుర్రాల్లో పోతా ఉంటే ప్రయాణం బడలేక అనేవాళ్ళు, ఊపుతుంది కదా గుర్రం మీద పోయేది, అంత ఈజీ ఏం కాదు.
ఉమ్. అవునవును.
ఇప్పుడు కాళ్ళు బాగా పెద్ద కార్లు బడలకేంది, మధ్యలో మధ్య మధ్యలో మళ్ళీ చికెన్ మధ్యలో ఏదో తింటివి, మళ్ళీ కూల్ డ్రింక్ తాగితే, కొబ్బరి నీళ్ళు తాగితే వచ్చి రేపు లీవ్, ఎందుకంటే ప్రయాణం చేసిందంటే ఈమె.
ఏం ప్రయాణం రా ఇది? హ్యూమర్ అనుకుంటే నేను చెప్తాను, రియల్గా జరుగుతున్న విషయం చెప్తాడు. ఇది హ్యూమర్ అనుకుంటే మీరు అనుకోండి ఏం చేయాలా.
కరెక్ట్.
నాకు అందుకే యుగాండాకు పోతాం కదా, వ్యవసాయం చేస్తాను యుగాండాలో. నైన్ అవర్స్ పొద్దున్నే హైదరాబాద్లో నాలుగున్నరకి ఎక్కితే అక్కడ టైం ఒకటిన్నర, ఇక్కడ టైం నాలుగున్నర దిగుతా. దిగతానే అట్లా నీళ్ళు అడుగునేసి నేరుగా వేసి పనులు దిగిపోతా. ఎవడు చెప్పినాడు? బ్రెయిన్ తొక్కాలు వేసి రెస్ట్ అడుగుతాందంటే నీ అబ్బాయి ఏం చేసినావే రెస్ట్ కానీ అడగాల.
ఫ్లైట్‌లో ఏం తింటారు సార్ మీరు?
ఏమి తినకుండా పోతా ఉండే. ఇప్పుడు అక్కడ పోయి అరటిపండ్లు తింటా, పైనాపిల్ తింటా, అవకాడో తింటా, దానికి రెడీగా ఉంటా. ఇప్పుడు ఎక్స్పీరియన్స్కి రెడీగా ఉండాలి కదమ్మా.
అవును. అంతే.
ఇంటికి పోయి భోజనం చేయాలంటే భార్య నీట్గా వేడిగా చేసి పెట్టి ఉంటుంది అనుకొని పోవాలా. ఇక్కడ మధ్యలో రెండు బజ్జీలు రెండు పునుగులు తినేసిపోతే ఆకలి చచ్చిపోయా. ఆడ పోయి ఏం ఎంజాయ్ చేస్తావు? రెడీగా అండి ఏ దేనికైనా. వర్షాకాలానికి రెడీగా అండి. వర్షాకాలంలో ఎండ వచ్చిందంటే దాన్ని రెడీగా అండి. వర్షం వచ్చినప్పుడు నానకూడదు, ఎండకు చల్లగా ఉండాలా, సరిగ్గా వేడిగా ఉండాలా, పద్దెనిమిది డిగ్రీలు ఎప్పుడు ఉండాలా. మామూలు చచ్చిపోతే పెడతారు ఫ్రిడ్జ్లో అట్లా అట్లా ఎప్పుడు పద్దెనిమిది డిగ్రీలు ఏమి ఏం బతుకులరా, ఎక్స్పీరియన్స్ కాండి. అందుకే నేచరే మీకు వేసవికాలము, వర్షాకాలము, శీతాకాలం. శీతాకాలంలో ఎండలో అబ్బా భలే ఉంది అబ్బా ఆ ఫీలింగ్ రావాలి కదా. మిట్ట తొక్కి సైకిల్ మళ్ళీ డౌన్ పోతే చెమట ఆరుతా ఉంటే అబ్బా భలే ఉంది అనుకునే ఫీలింగ్. ఎప్పుడో డౌన్లో పోతా, ఎప్పుడు ఏసీలో ఉంటే ఏం ఆనందం ఉంది. ఎక్స్పీరియన్స్ కూడా అంతే, కష్టం రావాలా, అరే ఇట్లా సాల్వ్ చేసుకోవాలా, ట్యాప్ లీక్ అవుతా ఉంది దానికి వాషర్ మార్చి, అరే భలే అట్లా చిన్న చిన్నవి హ్యాపీగా ఉంటాను నేను. మా ఇంట్లో అన్నీ నేనే చేసేది. నేను నిక్కర వేసుకొని తొట్టి నేనే దిగుతా, మా పిల్లలు ఎవరు ఎక్కలేరు దిగలేరు, నేనే దిగి కడిగి అమ్మ క్లీన్గా ఉంది. హ్యాపీనెస్ సింపుల్గా వచ్చే హ్యాపీనెస్ ఇవన్నీ. అట్లా బండికి పంచర్ కావాలా, పంచర్ వేయాలా, అప్పుడు పోవాలా. అట్లా లైఫ్లో కష్టాలు. కృష్ణుని కూడా కుంతీదేవి లాస్ట్లో, కృష్ణ ఇన్ని రోజులు మమ్మల్ని కాపాడినావు, నా కష్టాలు ఇవ్వద్దని చెప్పడంలే, కష్టాలు వచ్చినప్పుడు నువ్వు ఉండి మాకు మార్గదర్శనం చేస్తావు, మాకు ఆలోచనలు మంచిగా ఉండి సాల్వ్ చేసుకునే శక్తి అని అడిగింది. అట్టుండాలి. కష్టం రాకూడదు స్వామిని దేవుని అడిగేది కాదు, కష్టాలని ఎట్లా సాల్వ్ చేసుకోవాలో నీకు వంద ఆపర్చునిటీస్ ఉన్నాయి సాల్వ్ చేసుకునే దానికి.
హ్మ్.
అది ఉంటే ఎవరు డిప్రెషన్స్ కారు, అది అడగాలి. అంతేగాని స్ట్రెస్ రాకూడదు, ఏడ దిగుతావు, ఏడికి పోవాలా, ఎవరు పికప్ చేస్తారు, ఏడ ఉండారు, యా హోటల్ అన్నీ ఆర్గనైజ్ చేసి పెట్టేసి వీళ్ళ బుర్రే పని చేయకుండా అమ్మ వచ్చినా వచ్చినా ఎందుకు అట్లా. మళ్ళా ఏ కష్టము రాకుండా ఉండాలా. మళ్ళీ స్కేరీ హౌస్ పోయి వంద రూపాయలు ఇచ్చి ఆడు బ్యాన్ బెదిరిస్తాడు వాడు.
<laughs>
బెదిరేది లైఫ్లోనే ఉండిరా, పంచర్ కానీ నైట్ టైం ఏదో నిలిచిపోని అవన్నీ ఫేస్ లైఫ్లో వచ్చేటట్టు ఫేస్ చేయాలి కదా ముందుగానే. ఎందుకు రాకూడదు? ఎవరికో ఏదో జరిగింది, అమ్మాయికి రాత్రి ఏదో జరిగింది అని మనందరికీ జరుగుతుంది అనుకుని భయపడి ఇచ్చేసింది ఎందుకమ్మా?
అంతే కదా సార్.
నీకే నువ్వు తీసుకుంటావు, నీ జాగ్రత్త నువ్వు తీసుకుంటావు, దానికి రెడీ అయ్యేట్టుగా పెట్టాలా పిల్లలనైనా. నువ్వు అందరూ అట్లున్నారు, దేశమంతా చెడిపోయినారు, అందరూ మోసగాళ్లే అని అంటే వాడికి వాళ్ళకి హోపే పోతుంది లైఫ్ మీద. అద్భుతమైన వ్యక్తులు ఉండారు మన దేశంలో ఉండారు, బయట దేశాల్లో ఎక్కడైనా ఉండారు.
అంతే కదా సార్.
మీ పని ఏంటి? జర్నీలో ఉండాలా. జర్నీలో ఉండి వదిలిపెట్టుకుంటా, కంపుని వదిలిపెట్టుకుంటా పోతా ఉండాలా. నువ్వు నిలిచిపోతే హుస్సేన్ సాగర్ అయిపోతావు, కంపు కొడతావు. జర్నీలో ఉండే రోజులు అద్భుతమైన వ్యక్తులతో కలుస్తావు, దాంట్లో జల్లెడు పడితే అందరు రాలిపోతారు, జాతిరత్నాలు మిగలుతారు. నా లైఫ్లో అదే జరిగింది. నేను ఇంత ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి, వ్యవసాయం నుంచి నలభై ఏళ్ళు తట్టుకొని కూడా మళ్ళీ బయటపడి ఏదో ఒకసారి ఒక ఐదు ఎకరాల పొలం అమ్మగలిగినాము, రెండు వేల రెండులో అమ్మేసినాము, అయిపోయింది. దాని తర్వాత బయటపడేదానికి మా ఫ్యామిలీ, మా వైఫ్ అన్నీ చూసుకుంటుంది, మా పిల్లలు, మా ఫ్రెండ్స్, సొసైటీ ఎంత హెల్ప్ చేస్తే నేను బయటపడేది? నేనేం పెద్ద తోపా? నిజాయితీగా ఉండం, మా ఫ్యామిలీ కరెక్ట్గా ఉంటారు, మోసం చేయరు అనే తప్ప ఏమీ లేదు. మా ఊర్లో మా బంధువులకి అందరికీ ఉన్నట్లు పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఏమి లేదు, మేము వ్యవసాయమే. దాన్నే ప్రేమగా గౌరవంగా వంద మంది మనుషులతో వర్కర్స్తో కలిసి నలభై ఏళ్ళు జర్నీ చేస్తే అప్పుడు తపస్సు అనేది అదే. తపస్సు చేసినాము, రాయినైనా కాకపోతే రామపాదం సోకగా అంటే అన్నేళ్ళు అహల్య వెయిట్ చేస్తే ఆమెకి ఏదో రాయి. అట్లా అన్ని రోజులు ఏ పనైనా గౌరవంగా చేయాలా. మీరు యాంకరింగ్ చేస్తా ఉంటారు, ప్రేమగా గౌరవంగా చేయాలా.
అంతే కదా సార్.
దీన్ని పక్కన పెట్టేసి స్వయం కృషిలో చిరంజీవి గారు ప్రాబ్లం వస్తే స్ట్రెస్ వస్తే పోయి చెప్పులు కుడుతూ ఉంటాడు. అట్లా నీ పని మీద నీ గౌరవం ఉండాలి. అది వదిలేసి దాంట్లో డబ్బులు నేను దీన్ని వదిలి పెట్టేసి దాంట్లో వాళ్ళు దీన్ని వదిలి పెట్టి పరిగెత్తా పోతా ఉంటే ఎక్కడికి there is no end. అట్లా ఇప్పుడు మాకు వంద ఆపర్చునిటీస్ వచ్చినాయి. అగ్రికల్చర్లో యుగాండాలో పోవచ్చు, హెర్బల్స్ చేయొచ్చు, ఇంకోటి చేయొచ్చు. అట్లా రకరకాల బ్యూటిఫుల్ పీపుల్ అందరినీ పుల్అప్ చేయగలిగిన, that is a beauty. When you flow you will get beautiful people.
అంతే కదా sir.
అన్నీ కలుస్తాయి. నిలిచిపోతే నాకు సరిపోయింది కదా, నిలిచిపోతే అయిపోయినట్లే కదా.
Beautiful sir.
నా లైఫ్ గురించి చెప్పినా మీకు, నేనేం ఎక్కడి నుంచి తీసుకొని చెప్పలా.
అంతే.
యాజ్ I move అయ్యే కొద్దికి ఇప్పుడు ఎక్కడో పోయినా గుండ్ల పోచంపల్లికి ఎవరో గుర్తుపెట్టినారు, ఎవరితో పోయినా వాళ్ళు గుర్తుపట్టినారు, వాళ్ళ ఇంటికి పిలిచిపోయి ఆ అబ్బాయి ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసిపోయినాడు నన్ను. వాళ్ళ వాళ్ళ వైఫ్ నాకు పెద్ద ఫ్యాన్ అంట, ఆ అబ్బాయి ఏందో పెట్టి నాకు పెట్టి మరి ఏంటి ఇంత చేస్తా ఉన్నాను అంతే సొసైటీకి. ఇవన్నీ నథింగ్. నాకు సొసైటీ చేసినంత పోలిస్తే నేను చేసే సొసైటీకి నథింగ్. చాలా మంది అంటుంటారు, బా సార్ మీరు అన్ని బలి చేస్తా ఉన్నారు. ఒరే నాయన, సొసైటీ ఎంత చేస్తా ఉందండి నాకు? ఆ చెట్లు, గాలి, మనుషులు ఎంత హెల్ప్ వస్తుంది. సొంత లాభము కొంత మానికి పొరుగువానికి సహాయపడే గురజాడ గారు చెప్పింది.
అవును.
కొంత మానుకుంటే చాలు నీకు అంత హెల్ప్ వస్తుంది. ఆ కొంచెం మానుకుని చచ్చిపోతారు వీళ్ళు, ఏమో ఏమో అని. కొంచెం మానుకుంటే your personality will be beautiful, your life will be excellent.
Wonderful message sir and wonderful sharing.
Thank you.
మీకు నమస్కారాలు. Thank you very much.
నమస్తే అండి, మీకు కూడా నమస్కారం.